శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి ఒక విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారు నాయకత్వం, గౌరవం, ధైర్యం, ప్రేమకు ప్రతీక. మీరు ఎప్పుడూ ఇతరుల కంటే ఒక అడుగు ముందుంటారనే చెప్పాలి. కానీ అక్టోబర్ 23 గురువారం విశ్వం మీకోసం ఒక అద్భుతమైన క్షణాన్ని సిద్ధం చేసిందనే చెప్పాలి. 3 సంవత్సరాల క్రితం జీవితంలో ఎదురైనది ఇప్పుడు తిరిగి రాబోతుంది. అది మనిషా, అవకాశమా, లేక కళ, లేక విశ్వం దానిని మీకు ఏ విధంగా తిరిగిస్తుంది అనే విషయాల గురించి ఈసారి ఖచ్చితంగా మీరు మర్చిపోయారు. మరి మీ కర్మ కూడా మారిపోతుంది అనే విషయాన్ని మీరు గమనించి, ఆ కర్మ మనకు తెచ్చిస్తుంది తిరిగి అనే విషయాన్ని మీరు ఎప్పుడు మర్చిపోయారు. అలాంటి విషయం వల్ల కూడా మీరు మర్చిపోయిన పరిస్థితి ఈరోజు ఊహించిన విధంగా ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం మీ జీవితంలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు అనుకోకుండా రాబోతుంది. జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితి ఉందండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే మరి సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మరి మనకు సింహరాశి కిందకి రావడం జరుగుతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశిగా ఉంటుందండి. ఈ 5వ రాశి అయినటువంటి సింహరాశి వారు ధైర్యానికి ప్రతీక అని చెప్పవచ్చు. వీరికి ఆత్మవిశ్వాసం చాలా సహజంగా ఉంటుంది. కానీ ఆత్మవిశ్వాసాన్ని అందరూ కూడా వీరికి ఆత్మవిశ్వాసం కాదు, అది ఒక గర్వం అని అందరూ భావిస్తూ ఉంటారండి. కానీ వీరికి ఉన్నది గర్వం కాదు, ఆత్మవిశ్వాసాన్ని బలంగా చెప్పవచ్చు. అది ఒక గౌరవం అని కూడా ఉంటుంది వీరికి. వీరికి ప్రేమ అంటే చాలా ఇష్టం, విశ్వాసం అంటే జీవితం. వారు ఎప్పుడు హృదయంతో జీవిస్తారు, ఆలోచనలతో కాక. వీరి యొక్క హృదయం పగిలితే వారు మళ్ళీ నమ్మడం కూడా చాలా కష్టమవుతుందండి. ఎవ్వరి యొక్క నమ్మకాన్నైనా మనం సాధించగలుగుతాం, కానీ సింహరాశి వారి యొక్క నమ్మకాన్ని సాధించడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. అటువంటి అవకాశం కూడా మనకి రావడం అనేది చాలా కష్టమని చెప్పాలి. ఎందుకంటే వీరికి ఒక్కసారి వీరు పూర్తిగా హర్ట్ అయినా, లేదంటే వీరు ఖచ్చితంగా పూర్తిగా కూడా ఒక్కసారి మన వాళ్ళు కాదు అనుకున్నారంటే మాత్రం ఇప్పుడు జీవితంలో వారి దగ్గర కూడా రానిచ్చేటువంటి వ్యక్తులు కాదండి. అటువంటి మనస్తత్వం ఉన్న సింహరాశి వారికి ఇప్పుడు సింహరాశి వారు ఇప్పుడు తమ గుండెతోనే నిర్ణయాలు తీసుకుంటారని చెప్పాలి. ఎందుకంటే వారు ఏదైనా కూడా మనం అంటాం కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచించు అని. ఎప్పుడూ కూడా వీరి బ్రెయిన్ని వీరి గుండెని ఒకే చాట ఏకీకృతం చేసి ఆలోచిస్తారు వీరు.
నిశ్శబ్దంగా ఏదైనా కష్టం వచ్చినా, సమస్య వచ్చినా కూడా నిశ్శబ్దంగా ఏడుస్తారండి. ఏదైనా కూడా బయటికి చెప్పడం అనేది అసలు వీరికి ఇష్టమైతే ఉండదు. అదే మౌనం ఈరోజు విచ్ఛిన్నమయ్యేటువంటి పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఇటీవల కాలంలో సింహరాశి వారు చాలానే ఆలోచిస్తున్నారు. ఎవరో ఒకరు మీ జీవితంలో ఖాళీగా ఉన్నారు. మీరు ముందుకు సాగాలని ప్రయత్నిస్తున్నారు, కానీ లోపల ఎక్కడో ఆ గాయం ఇంకా మానలేదు. మీరు బలంగా కనిపించిన రాత్రిపూట ఒంటరిగా ఉన్నప్పుడు జ్ఞాపకం ఎప్పుడు మిమ్మల్ని తాకుతూనే ఉన్నటువంటి పరిస్థితి. ఆ జ్ఞాపకం 3 సంవత్సరాల క్రితమే దూరమైనదే. ఆ సమయంలో మీరు సరిగా అర్థం చేసుకోలేక దూరం చేశారు. కానీ విశ్వం చెబుతుంది, ఇప్పుడు మీకు ఆ చక్రం తిరిగి మీ వైపు వస్తుంది, మీకు అవకాశం రాబోతుందనే విషయాన్ని మీకు చెప్తుంది. కానీ గత కొంతకాలంగా కలిసి రాకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, భారంగా ఉన్న ఈ రోజు జరిగే ఈ పరిణామం మాత్రం మిమ్మల్ని ఎంతో సంతోషపరుస్తుందనే చెప్పాలి. అయితే అసలు 3 సంవత్సరాల క్రితం ఏం జరిగింది మీ జీవితంలో అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తే, 3 సంవత్సరాల క్రితం కోల్పోయింది అది కేవలం వ్యక్తి కాదు, అది మనస్సుకు సంబంధించిన ఒక భాగమనే చెప్పాలి. ఒక బంధం కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, లేదా ఒక కల మీరు అప్పట్లో వదిలేసింది కావచ్చు. ఇలాంటిది ఒక బంధం కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు. ఇలాంటిది ఊహించిన విధంగా సింహరాశి వారు ఎప్పుడు సులభంగా దేన్ని వదిలిపెట్టరండి. ఏదైనా కూడా వీరు ఒకసారి ఇది నాకు చెందినది, నాకు సంబంధించినది అనుకుంటే సామాన్యంగా వీళ్ళు వదిలిపెట్టేటువంటి వ్యక్తులు కాదండి. కానీ ఆ యొక్క రోజు అలా చేయవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది మీకు. మీరు అర్థం చేసుకున్నారు, ఇప్పుడు కాదు ఈ పరిస్థితి, మనకి అనుకోకుండా మనం ఇంకా పెద్ద స్థాయిలోకి ముందుకు వెళ్లాల్సినది ఉంది అనుకొని మీరు విడిచిపెట్టినటువంటి ఒక విషయం ఇప్పుడు ఊహించని విధంగా బౌన్స్ అయి మళ్ళీ ప్రత్యేకంగా రాబోతుంది. అని విశ్వం మీకు చెప్పే మాట ఏంటంటే, ఇప్పుడే సరైన సమయం అనే విషయం మీకు పూర్తిగా తెలిసే విధంగా ఉంటుంది. అయితే ఎప్పటి నుంచో నెరవేరని ఆ కల కావచ్చు, లేదా నెరవేరని ఆ విషయం కావచ్చు, ఇప్పుడే నెరవేరడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయండి. అవేంటంటే, ఇప్పుడు రాబోతున్నది అది ఒక వ్యక్తే కావచ్చు, మీరు ఎదురు చూసిన కాల్ కావచ్చు, లేదా మీ కలల ప్రాజెక్ట్ కావచ్చు. ఆ యొక్క గుర్తింపు 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తుంది. కానీ ఇప్పుడు మీరు వేరుగా ఉన్నారు. మీ యొక్క హృదయం పరిపక్వమైనది. మీరు ఒకప్పుడు దూరం అవ్వడం వల్ల బాధపడ్డారు, కానీ ఇప్పుడు మీరు దానిని పొందడానికి సిద్ధంగా ఉన్నారు. విశ్వం మీకు చెప్పినట్లుగా అనిపిస్తుంది, నువ్వు ఇప్పుడు దానికి అర్హుడివి. నువ్వు క్రితంలో ప్రయత్నం చేసినా లేదా నీకు విఫలం చెంది వెనక్కి వెళ్ళిన పని ఇప్పుడు నీకు విజయం రాబోతుంది అని చెప్పేటువంటి విషయం. అయితే ప్రధానంగా దీంట్లో వచ్చే ఒక విషయం ఏంటంటే, ఇది ఒకరి వల్లనే మీకు ఈ విధంగా తెలియబోతుంది. ఈ యొక్క పునర్మలినం యాదృచ్ఛికం కాదు. ఆ యొక్క వ్యక్తి మీ యొక్క పాత పరిచయము లేదా కొత్త వ్యక్తి రూపంలో పాత ఆత్మన ఒక వారి ద్వారా అనుకోని విధంగా తిరిగి వెలుగులోకి వస్తుంది. మీ జాతకంలో సూర్యుడు, బుధుడు ఒకే స్థానంలో ఉన్న సమయం ఇది. ఇది కర్మఫల సమయమని చెప్పవచ్చు. మీరు చేసిన సత్కార్యాలు ఇప్పుడు మీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాయి. అయితే ఇప్పుడు ఎందుకు జరుగుతుందంటే, గత 3 సంవత్సరాలు మీరు ఆత్మ పరిశీలనలో గడిపారు. మీరు మారారు, ఎదిగారు, పరిపక్వమయ్యారు. అయితే విశ్వం ఒకే ఒక బంధాన్ని తిరిగి ఇస్తుంది. కేవలం మీ యొక్క స్థాయి ఇప్పుడు దానికి సరిగ్గా విలువ చేయగలిగే స్థాయిలో ఉన్నందుకు, సూర్యుడు మీ యొక్క రాశిని ప్రభావితం చేస్తున్నందువలన గతం నుండి మంచి ఫలితం ఇప్పుడు తిరిగి మీ వైపుకు రాబోతుంది. అయితే దీనివల్ల మీ జీవితంలో కూడా చాలా పెనుమార్పులు అనేవి రాబోతున్నాయండి. ఈ సంఘటనతో మీ జీవితంలో మళ్ళీ మంచి ఉత్సాహం వస్తుంది. మీరు ఎక్కడైతే మిమ్మల్ని కాదనుకొని పోవడమో, లేదా మీకు ఆ సమయంలో కుదరనిది ఏదైనా పోగొట్టుకుని తిరిగి రావడం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది ఒకసారిగా తిరిగి రావడంతో మీ జీవితంలో మళ్ళీ ఉత్సాహం వస్తుంది. మీరు మళ్ళీ నమ్మకం పెట్టుకుంటారు. ప్రేమలో విశ్వాసం పెరుగుతుంది. మీ యొక్క వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. మీరు కోల్పోయిన గౌరవం కూడా మీరు తిరిగి పొందేలా ఈరోజు పరిస్థితులు అయితే జరగబోతున్నాయి. అలాగే ఆర్థికంగా కూడా మీరు కొత్త అవకాశాలు పొందుతారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు మళ్ళీ వృద్ధి చెందుతాయి, మళ్ళీ వెలుగుతాయనే చెప్పాలి. కానీ గుర్తుంచుకోండి, ఈసారి అహంకారం కాకుండా హృదయంతో ప్రవర్తన చేయండి. ఎందుకంటే మనకు జరిగే కొన్ని కొన్ని పరిచయాలు అనేవి పక్కకు వెళుతున్నాయి అంటే, లేదా మనం కోల్పోతున్నామంటే దానికి కొంత కారణం కూడా మనం ఉంటామండి. కానీ ఎప్పుడైనా బంధాలు చాలా గొప్పవి, వాటిని ఒక్కసారి పోగొట్టుకుంటే తిరిగి రావనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఏంటంటే ప్రస్తుతానికి దీనివల్ల మీకు కొన్ని ముఖ్యమైన లాభాలు, నష్టాలు ఉన్నాయి. మీ యొక్క హృదయం నెమ్మదిస్తుంది. మీరు మళ్ళీ జీవితాన్ని ప్రేమిస్తారు. గతం మీకు నొప్పిని ఇచ్చినా ఇప్పుడు అది బలాన్ని కూడా ఇస్తుందని మీ మనసులో గట్టి సంకేతాలు వస్తాయి. అయితే నష్టం ఏంటంటే మళ్ళీ మీరు భావోద్వేగానికి లోనవ్వచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇప్పుడు బలమైన సింహం మీరు అనే విషయాన్ని. అయితే ఆధ్యాత్మికంగా కూడా కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పవలసినవి ఉన్నాయి. అంటే ఈరోజు ఏం పాటించాలి, ఏం చేయాలి, ఏం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి, అలాగే మీరు నిగ్రహంగా ఉండాల్సిన విషయాలు కూడా చెప్తాను. అవేంటంటే, ఈరోజు ఉదయం సూర్యోదయ సమయంలో 3 సార్లు ఓం నమో భగవతే సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని వీలైతే 11 నుంచి 21 కావచ్చు, 21 నుంచి 51 కూడా కావచ్చు, మన ఇష్టం అండి. మనం వీలైనట్లుగా కనీసం 3 సార్లు నుంచి జపిస్తే చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో తూర్పు దిశగా ఒక దీపం వెలిగించండి. పసుపు లేదా కషాయం రంగు వస్త్రాలు ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. గతాన్ని వదిలి కొత్త ప్రారంభాన్ని స్వీకరించండి. సింహరాశి వారు మీరు ఈరోజు గర్వంతో కాదు కృతజ్ఞతతో జీవించాలి. ఎందుకంటే 3 సంవత్సరాల క్రితం దూరమైనది ఇప్పుడు దగ్గర కాబోతుంది. కానీ ఈసారి మీ యొక్క వినిచి వెళ్ళదు. ఎందుకంటే ఈసారి మీరు సిద్ధంగా ఉన్నారు. సింహం తిరిగి గర్జించబోతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక వీడియోతో కూడా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.